బర్రెలక్క ఫాదర్ వీడియో రిలీజ్ అవ్వడానికి కారణం నీకు ఉందా? అంటే దానికి సంబంధించిన ఏమంటారంటే అందులో నువ్వు ఉన్నావా లేదా?
లేనన్నా,
నిజంగా చెప్పు.
లేను. ఫస్ట్ ఎవరో ఒక మీడియా అతను రిలీజ్ చేశాడు, నాకు వాట్సాప్ వచ్చింది వీడియో. అది
నువ్వైతే చేయలే, నువ్వు చేసావని చెప్పని తెలిస్తే?
చేయలే. లేదన్నా, చేయలే. బరాబర్ ఎక్కడికైనా వచ్చి మాట్లాడమన్నా మాట్లాడతాను, నేను చేయలే.
ఇప్పుడు నువ్వే చేసావని చెప్పని నాకు తెలిస్తే నేనేం చేయను.
అప్పుడు నువ్వేం చేస్తానో నేను రెడీ, నువ్వేం చేస్తావన్నా నేను రెడీ. ఇలాగే కూర్చొని మాట్లాడతా, నువ్వేం చేస్తానన్నా సరే నేను మాట్లాడతా. డైరెక్ట్గా నాన్న దగ్గర తీసుకెళ్ళి మాట్లాడతా. ఈ కుర్రోడు వచ్చి నీ దగ్గర వీడియో తీసుకున్నాడు, నువ్వు అడుగు, నేను సమాధానం చెప్తా.
మ్యాక్సిమం బర్రెలక్క విషయంలో నెగిటివ్గా జరిగిన విషయాలన్నింటిలో చూసుకుంటే సగం పార్ట్ నీ టాపిక్కే ఉంది.
అది ఉంది చెప్పా కాబట్టి ఉంటుందన్న, ఎందుకు ఉండదు? అది నెగిటివ్ తీసిన నెగిటివ్, పాజిటివ్ తీసిన పాజిటివ్. జనాలకి ఏంటో తెలియాలి అన్న పక్షంలో నేను వీడియోలు చేయడం జరిగింది. కానీ నాకేం అవసరం, వాళ్ళు మంచిగా ఉంటే నార్మల్గా సపోర్ట్ చేస్తూనే ఉంటా ఈరోజు దాకా కూడా బరాబర్. లేదు కాబట్టి నేను బ్యాక్ వచ్చి అలా చేయడం జరిగింది.
ఇప్పుడు నామినేషన్ అయిపోయిన తర్వాతన, ఎలక్షన్, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతన నువ్వు మళ్ళీ శిరీషాన్ని కలవడం జరిగిందా?
లేదు లేదు, కలవలా, మాటల్లా.
మాట్లాడడం జరిగిందా?
వాళ్ళ పిన్ని మాత్రం 2 times call చేసింది, మామూలుగా మాట్లాడింది అంతవరకు.
అంటే ఏమి మాట్లాడారు?
మామూలుగా అంటే వెళ్ళిపోయావా ఏంటి కృష్ణ అని మాట్లాడింది. అవునండి అన్న, ఆ వీడియో ఉంది కదా, ఇవి డిలీట్ చెయ్యి, నేను ఉన్నాను ఆ వీడియోలో అంది. నేను పెట్టలేండి అక్కడ సోషల్ మీడియాలో ఎక్కడా పెట్టలే, నా దగ్గరే నార్మల్గా ఉంటుంది అని చెప్పాను. సరే అయితే ఎక్కడ పెట్టమాక అంది. అది మ్యాటర్, ఇంకంతే.
నువ్వైతే సపోర్ట్ చేయడానికి వెళ్ళాను అంటున్నావు.
బరాబర్ సపోర్ట్ చేయడానికి వెళ్ళా.
ఇదే విషయాన్ని
ఇప్పుడు సపోర్ట్ చేయడానికి వెళ్ళా కాబట్టి వాళ్ళ తమ్ముడితోనూ వాళ్ళ ఫ్రెండ్ ఇంకో అతనితోనూ, తర్వాత మన హైదరాబాద్ నుంచి వేరే ఆమె వచ్చింది, ఆమెతో ఫోటోలు దిగడం కూడా జరిగింది. నేను ఆ ఫోటోలు కూడా నీకు సెండ్ చేయడం జరిగింది అన్న. అప్పుడు నేను అక్కడి నుంచి కారు దగ్గర దిగినాయి.
ఆహా, ఆమె ఎవరు మన నవ్య గారు, నవ్య గారితో ఆ ఫొటోస్ పెట్టావు నాకు.
నవ్య గారు ఆమెను కూడా కలవలేదు. ఆమె నవ్య మేడం గారిని కూడా కలవలా పాపం, దగ్గర దగ్గర చాలాసేపు ఉన్నారు, కలవల. ఆమె డిస్పాండ్ వెళ్ళిపోయింది.
మరి ఎంత చేసేటోడు, ఎంత సపోర్ట్ చేసేటోడు, మరి వీళ్ళకంటే ఉన్నారు బాగానే, ఇక్కడెక్కడ తిరుగుతున్నాం సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పన్నాను. మరి అలాగే ఇండిపెండెంట్ క్యాండిడేట్గా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి వాళ్ళ దగ్గర కూడా పోవచ్చు కదా.
వాళ్ళు నిలబడ్డారు అంటే వాళ్ళు ఏమన్నా చేస్తే నేను వెళ్తా, అరే తప్పురా బాబు ఇలా చేస్తున్నారు ఏమని. వాళ్ళు చేసేది కరెక్టే కాబట్టి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అక్కడ అదే జరుగుతుంది.
ఒకసారి ఇప్పుడు ఇదే ఉంది కదా విషయం.
సో
దీనికి ఏంటంటే ఇప్పుడు బర్రెలక్క నిలబడడానికి కారణం ఏంటనేది చెప్పు.
నిరుద్యోగుల కోసం నిలబడింది కదా! ఆ ఉద్దేశం మంచిది. దానివల్ల నేను ఆడికెళ్ళి సపోర్ట్ చేయడం జరిగిందంటే ఆ పాయింట్ చెప్పు నువ్వు.
ఓకే.
<clears throat> Okay.
So బర్రెలక్క ఇండిపెండెంట్గా నిలబడింది, ఉద్యోగాలు రావాలి ప్రతి ఒక్కళ్ళకి, ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు అని. అరే ఈ ఆడపిల్ల మంచి ఆలోచనతో ముందడిగేసింది, ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలనుకుంటుంది, మనం ఓట్లు అక్కడ లేకపోయినా మనం వెళ్ళి సపోర్ట్ చేద్దాం అన్న బరాబర్ నేను బయలుదేరిన. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం తారుమారు అయిపోయింది నాకు.
హ్మ్.
సో అందుకే నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి నెగిటివ్ చేయడం జరిగింది.
హ్మ్.
అదే మంచిగానే ఉంటూ అలాగే చేస్తూ అయ్యే వీడియోలు రిలీజ్ చేస్తూ ఉంటే నేను బరాబర్ ఈ రోజు కూడా నిజంగా చెప్తున్నా సపోర్ట్ చేస్తా.
హ్మ్.
అది
అంటే నీకక్కడ తారుమారు అయిపోయిందని చెప్పానంటే, అంటే నిన్ను నిన్ను పట్టించుకోలేదా? లేదంటే అసలు ఏంటి? ఎందుకని తారుమారు అయిపోయింది?
పట్టించుకోలేదు కాదన్న, అక్కడ
ఆ! నువ్వు సెలబ్రిటీ కాదు కదా! నువ్వు అక్కడికెళ్ళగానే నువ్వు రా కృష్ణ, బెజవాడ కృష్ణ వచ్చి కూర్చో, మాట్లాడు అని చెప్పని అనడానికి.
అంతమంది జనాల్లో పట్టించుకుంటాం పక్కన పెట్టన్నా.
ఆ!
అసలు నేను వాళ్ళని తక్కువ మాట్లాడతాం, వాళ్ళ మమ్మీతో వాళ్ళ తమ్ముడితో కొంచెం మాట్లాడా నార్మల్గా. తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో దగ్గర వాళ్ళు, వీళ్ళు దగ్గర దగ్గర అక్కడికి వచ్చి ఒక నెల రోజులు అవుతుందంట.
హ్మ్. హ్మ్.
అంటే స్ప్రెడ్ చేసి నెల రోజులు అవుతుంది. అంతకుముందు ఆ పక్క ఊర్లో ఆ ఇంటికాడ ఉండేవాళ్ళు అంట.
సరే కృష్ణ. ఓకే. వాళ్ళు నెల రోజులయిందో, ఏమైందో అయన్నీ ఓకే. పక్కన పెట్టేసేయి. ఇప్పుడు నువ్వు ఒక తను ఏదైతే ఉద్దేశం ఉందో, ఆ ఉద్దేశాన్ని నేను సపోర్ట్ చేయడానికి ఎళ్ళానని చెప్పనన్నా ఓకే. అక్కడ సపోర్ట్ చేసి ఉంటే అక్కడితో అయిపోయేది కదా!
మరి జనాలకు నిజం తెలియాలి కదన్నా.
హ్మ్.
మరి తెలియకుండా నమ్మేసి ఈ రకంగా చేసేస్తే రేపు పొద్దున ఉద్యోగాల కోసమని పోరాడతామని నువ్వు నుంచున్నావు, రేపొద్దున ఇలా చేసావంటే రేపొద్దున అది అందులో ఒక చిన్న మిస్టేక్ జరిగిందంటే ఇంకా రేపొద్దున నీలాంటి ఇంకో అమ్మాయి ముందడిగేయాలంటే వేస్తుందా?
హ్మ్. హ్మ్.
ఏది కదా. సో ఆ పాయింట్ వేలో నేను అలా చేశా.
హ్మ్.
అది
అంతేగాని నీకైతే ఎటువంటి కక్ష, ఉద్దేశాలు అయితే ఏమి ఆ?
అస్సలు ఏమీ లేదు. ఒక అమ్మాయిగా సపోర్ట్ చేయడానికి వెళ్ళా, ఇలా అని తెలిసాక ఇలా చేసాను తప్ప ఎలాంటి నాకు లేదు.
హ్మ్. ఇప్పుడు ఈ క్షణం నువ్వు శిరీష ఫోను చేసి మాట్లాడమన్నా మాట్లాడగలుగుతావా?
బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
ఇప్పుడు తను ఫోను చేసినా నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడదలుచుకున్నావు? ఏం చెప్పదలుచు
ఏదైనా ఇప్పుడు ఏదో నిలబడిద్ది అంట కదా, సో జెన్యున్గా ఉంటే నేను జెన్యున్గా కంపల్సరీ సపోర్ట్ చేస్తా, బరాబర్ సపోర్ట్ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీడియోలు కొన్ని
ఎవరైనా జెన్యూన్‌గా చేయాలని చెప్పని అనుకుంటారు కదా కృష్ణ. ఎవరైనా జెన్యూన్‌గా చేయాలని చెప్పని అనుకునే కదా నిలబడతారు.
అలా చేయలేదు కాబట్టే కదన్నా నేను మళ్ళీ వచ్చి కెమెరాల ముందు మాట్లాడాను.
హ్మ్.
ఇప్పుడు అదే కెమెరా ముందు ఒకప్పుడు ఆ బర్రెలక్కని గెలిపిండి ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి, ఒక ఆడపిల్ల గుమ్మం దాటి వచ్చింది, ఎంతోమంది ఆడపిల్లకి ఒక మెసేజ్ అవుతుంది, ప్రతి ఒక్కళ్ళు చేయండి అని నేనే చెప్పడం జరిగింది.
అవును. నీ వీడియోలన్నీ ముందు వీడియోలన్నీ అలాగే ఉన్నాయి. తర్వాత వీడియోలన్నీ చూసేటప్పటికి ఏంటంటే, ఎందుకంటే ఇక్కడికొచ్చి టైం వేస్ట్ చేసుకుంటున్నారు మీరు అన్నట్టుగా నువ్వు ఈ వీడియోలు తర్వాత ఇవి పెట్టడం జరిగింది.
తర్వాత పెట్టాం. అవును.
తర్వాత పెట్టడం. సరే ఓకే. ఇప్పుడు లాస్ట్‌గా నేను అడిగేది ఒకటే కృష్ణ నిన్ను. నేను లాస్ట్‌గా ఇప్పుడు చివరిగా ఒకటే అడుగుతున్నా. నువ్వు నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకుంటావా? ఎందుకంటే ఆ నిర్ణయం అనేది మంచిది కాదని చెప్పని నా ఉద్దేశం. నా ఉద్దేశం నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది కాదని నేను భావిస్తున్నా. ఇది నేను నిన్ను నేనే పిలిచాను నిన్ను.
అవును.
అర్థమవుతుందా? నేనే పిలిచా కానీ నేనే చెప్తున్నా.
నువ్వైతే ఏదైతే నిర్ణయం తీసుకున్నావో, ఎళ్లి నేను సపోర్ట్ చేస్తా, ఆళ్ళకి సపోర్ట్ చేస్తా, ఈళ్ళకి సపోర్ట్ చేస్తా అని చెప్పనే నిర్ణయం మార్చుకుంటానని చెప్పని అంటావా? నిర్ణయం తీసుకుంటావా?
బరాబర్ తీసుకోనన్న. ఇలాగే సపోర్ట్ చేస్తే ఇలాగే నిలబడతా. ఎక్కడ తప్పు జరిగినా సరే జనాల్లోకి వెళ్ళి ఆ కెమెరా ముందు మాట్లాడతా.
నీ నిర్ణయం అంతేనా?
దేనికైనా రెడీ,
ఇప్పుడు నేను చెప్పినా గానీ, ఇంకెవరు చెప్పినా గానీ వినవా నువ్వు?
దేనికైనా రెడీ, ఎవరు చెప్పినా సరే దేనికైనా రెడీ.
నీ భవిష్యత్తు నాశనం అయిపోద్ది. దానివల్ల నీ భవిష్యత్తు రేపంటూ నీకు భవిష్యత్తు అనేది లేకుండా పోతది.
పర్లా పర్లా పర్లా
దీనివల్ల. అందుకని చెప్తున్నా నేను.
పర్లేదన్న. ఎందుకంటే ఒకళ్ళ గురించి మెసేజ్ నేను చెప్తున్నానా లేదా అది చాలు నాకు. నేనేదో పడిపోయాను లేదా నన్ను ఏదో కొడతానికి వచ్చారు, ఇచ్చేసారు ఇచ్చేసారు, నాకు అసలు ఇదేం అక్కడ ఏం పట్టించుకుంటే పట్టించుకోను.
ఈ మొండితనం మంచిది కాదు కృష్ణ. నేను చెప్తున్నా.
నేను ఇలాగే ఉంటానన్న, బరాబర్ ఇలాగే ఉంటా, అస్సలు తగ్గేదలే
అంతేనా?
అంతే.
నువ్వు నిజంగా ఒప్పుకుంటే గనక ఇక్కడితో మంచిగా చెప్పి పంపించేత్తా. లేదు అంటే గనక నీకు